యాలాల మండలం దౌలాపూర్ గ్రామ పరిధిలోని గుట్టలను మాయం చేస్తున్న మట్టి మాఫియా. నేషనల్ హైవే రోడ్డు పనులంటూ ఎలాంటి పర్మిషన్ లేకుండా ఓ వ్యక్తి విచ్చలవిడిగా ఎర్రమట్టిని తరలిస్తూ గుట్టలను మాయం చేస్తున్నాడు. సదరు ఆ వ్యక్తి మీడియా ముసుగు వేసుకుంటూ అక్రమాలకు పాల్పడుతున్నట్లుగా సమాచారం అందింది. అయితే ఈ వ్యక్తి తాను సీఎం నియోజకవర్గానికి చెందిన వ్యక్తినని ఎవరికైనా చెప్పుకోండి అంటూ అక్రమాలకు తావుతీస్తున్నాడు. యాలాల మండలం దౌలాపూర్ గ్రామ పరిధిలో ఇటీవల deputy సీఎం Bhatti Vikramarka integrated స్కూల్కు శంకుస్థాపన చేసిన ప్రాంతం నుంచి సీఎం నియోజకవర్గానికి చెందిన వ్యక్తినని చెప్పుకుంటూ దాదాపుగా రెండు జేసీబీల నాలుగు టారస్లను తీసుకుని వచ్చి మట్టిని తరలిస్తున్నాడు. ఎవరైనా అడ్డుపడితే తాను మీడియా ప్రతినిధి అని చెప్పడంతో పాటు సీఎం నియోజకవర్గానికి చెందిన వ్యక్తినంటూ ఒకరుగా మాట్లాడుతూ మట్టిని తరలిస్తున్నావు, ఎటువంటి పర్మిషన్ ఉందా అని మీడియా ప్రతినిధులు అడిగినా కూడా నాకు ఏ పర్మిషన్ అవసరం లేదంటూ తనదే ఇష్టరాజ్యంగా మట్టిని తరలిస్తున్నారు. ఈ విషయంపై ఈ ప్రాంతానికి చెందిన మీడియా ప్రతినిధులు స్థానిక అధికారులకు సమాచారం ఇచ్చినా కూడా ఏమీ చేయలేకపోతున్నామని అటు మైనింగ్ ఇటు రెవెన్యూ అధికారులు అనడం విడ్డూరకరంగా ఉందంటున్నారు.
మేము పంట వేసుకునకుండా మాకు ఆ ఏడు మిషన్ ఉన్నాయి, ఈ ప్రైవేట్గా గవర్నమెంట్గా
ఇవి రోజు నడుస్తున్నాయి బండ్లు.
రోజు నడుస్తున్నాయి.
ఎక్కడివి, ఏమిటివి, ఏమిటి గురించి? మా చేనులో,
అంతా ప్రైవేట్ అమ్ముకుంటున్నారు సార్. ఇది నా చెన్నారం
మా దాలాపూరు, మా సొంత భూముల్లోకి వెళ్ళి కొడుతున్నారు.
డెబ్బై మూడు my survey number.
ఆ భూముల్లోకి వెళ్ళి కొడుతుండ్రు, అడ్డమైనట్లా తీసుకోతుండ్రు, ఇది చేస్తుండ్రు.
ఎవరికో ఇష్టం వచ్చినట్లు అమ్ముకుంటున్నారు. అయిపోయి ఇవన్నీ ఆరు ఏడు విటాసులు ఉన్నాయి ఈడ, అన్ని గవర్నమెంట్ వేనా?
ఏడు విటాజీలు ఉంటే నాది రెండు పోయినాయి. గవర్నమెంట్ అన్న ప్రూఫ్ ఒకటి తీసుకురమ్మని,
కలెక్టర్కు పెట్టు, ఎంఆర్ఓ సార్కు పెట్టు,
ఎవరైనా కానీ రమ్మని చెప్పండి మాకు, దయచేసి ఇది చేయండి.
అర్జెంట్ రమ్మను.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.